భగవద్బంధువులందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు. sankranthi అనేది ప్రతి నెలా దరిదాపులో వస్తూనే ఉంటుంది. కానీ మకర సంక్రాంతి మాత్రం చాలా విశేషమైనది. ఎందుకని దీనికి ఇంత ప్రత్యేకత అనంటే 2-3 కారణాలు ఇందులో ఉన్నాయి. ఒకటి, మనం లౌకికంగా కనుక చూస్తే ఈనాడు చక్కగా అందరికీ పంటలు చేతికి వస్తాయి. హాయిగా పల్లెటూర్లన్నీ కూడాను, ఈ పల్లెటూర్లే మన భారతదేశానికి జీవనాడుల వంటివి. అక్కడ ఉండే రైతన్నలందరూ కూడా ఆనందంగా సుఖంగా ఉండటానికి ఈ పంటలన్నీ కూడా చేతికి వచ్చే సమయం కనుక ఈనాడు అందరూ చక్కగా ఆ పంటలు కోసుకొని ఇళ్లకు తెచ్చుకొని ఆనందంగా జరుపుకునే పండుగ కనుక ఈ మకర సంక్రాంతి అనేటువంటి దానికి చాలా ప్రాముఖ్యత ఏర్పడింది. ధనురాశిలో నుంచి సూర్యుడు మకర రాశిలోనికి ప్రవేశిస్తాడు. అలాగనే ఉత్తరాయణ పుణ్యకాలము ప్రారంభమయ్యే రోజు కూడా ఇదే. మనకి సంవత్సరానికి 2 అయనాలని చెప్పారు. ఒకటి దక్షిణాయనం, ఒకటి ఉత్తరాయణం. దక్షిణాయనం అనేది దేవతలకి రాత్రి రోజు, ఉత్తరాయణం అనేది పగలు రోజుగా భావన చేస్తారు. కనుక దైవీ శక్తులన్నీ కూడా నిద్రలేచి మనందరిలో కూడాను ఈ దైవికమైన భావనలు వ్యాప్తి చెందేటువంటి రోజు కనుక మకర సంక్రాంతికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఈ మకర సంక్రాంతిని మన అందరము పెద్దల పండుగ అని కూడా పిలుస్తూ ఉంటాం. ఆ పెద్దల పండుగ అనేదే పెద్ద పండుగ అనే పేరుతోటి వచ్చేసింది మనకి. వాస్తవానికి ఇది పెద్ద పండుగ కూడా. ఎలాగ పెద్ద పండుగ అంటే మిగిలిన వాటన్నిటికన్నా, అన్ని పండుగల కన్నా కూడా బాగా ఎక్కువగా జరుపుకునే పండుగ కాబట్టి దీనికి పెద్ద పండుగ అనటంలో ఏ విధమైన దోషము లేదు. కానీ వాస్తవానికి ఈ పేరు రావటానికి కారణం పెద్దల పండుగ కనుక. ఇది పెద్దల పండుగ అంటే ఎవరు పెద్దలు? మన పూర్వీకులైన వారందరూ కూడా పెద్దలు. వారందరినీ స్మరించుకుంటూ వారి యొక్క పుణ్య ఫలితంగా మనం ఏ జీవితాన్నైతే ఇక్కడ అనుభవిస్తూ ఉన్నామో వారికి కృతజ్ఞతలు తెలుపుకునేటువంటి, అంటే ఓ thanks giving అంటాం చూడండి మనం, అలా thanks giving day అన్నమాట ఇది. కాబట్టి ఓ పూర్వీకులారా, మీరందరూ చేసినటువంటి మంచి పనుల వల్ల నేడు మా జీవితం ఇదిగో ఈ విధంగా సుఖంగా గడిచిపోతూ ఉన్నది అని చెప్పి ఆ పెద్దలందరికీ కూడా మనం స్మరించుకుంటూ వారందరికీ మన కృతజ్ఞతలు తెలియచేస్తూ ఎవరో బ్రాహ్మణోత్తముల్ని కానీ మహానుభావుల్ని కానీ మన ఇంటికి ఆహ్వానించి వీరిని స్మరించుకుంటూ వారికి దానాలు చేయటం అనేది సాధారణంగా జరుగుతూ ఉంటుంది. ఈనాడు అందరూ కూడా ఉదయాన్నే లేవటం, తలారా స్నానం చేయటం, సాత్వికమైన ఆహారాన్ని తీసుకోవటం, అలానే మన ఇంటికి వచ్చేటువంటి బ్రాహ్మణోత్తములైన వారికి ఎవరికన్నా కూడా ఒక బూడిద గుమ్మడికాయ దానం చెయ్యటము, దానితో పాటు వారి యొక్క జీవితానికి అంటే వారి యొక్క రోజుకి కావలసిన ఆహారానికి సరిపడా ఏ ఏ పదార్థాలైతే అవసరం ఉంటాయో వాటన్నింటినీ కూడా చక్కగా ఓ చక్కని విస్తరిలో అమర్చి వారికి దానం చేయటం అనేది మనందరం చేయవలసిన పని. దీన్ని మనం చేసేటువంటి దానాలు రకరకాలుగా ఉంటాయి. అంటే సాధారణంగా ఏదో ఏమీ లేని వాళ్ళకి కదండి దానం చేస్తాం అది ఇది అని అంటూ ఉంటారు. ఏది లేని వాళ్ళకి దానం చేయటం చాలా మంచిదే, కాదనట్లేదు మనం. కానీ దానితో పాటు అన్నీ ఉన్నవాళ్ళు మహానుభావులైన వాళ్ళని సత్కరించుకోవటం కూడా మన యొక్క కర్తవ్యం. వాళ్ళకి అన్నీ ఉన్నాయి కదా అని చెప్పి అనుకోవటం కాదు. ఇక్కడ ఉన్నది లేదు అనే ప్రసక్తి లేదు. ఇక్కడ నువ్వు ఒక మనిషి యొక్క గొప్పదనాన్ని గుర్తించి ఆ మనిషిలో ఉండేటువంటి జ్ఞానానికి పట్టం కట్టడం ఇది. కనుక అలాగా మన ఇంటికి వచ్చినటువంటి వాళ్ళకి చక్కగా ఈరోజు ఈ మోయన ఇవ్వటము అనేది ఓ చక్కని సాంప్రదాయం. కానీ కనుక దాన్ని అందరూ పాటించవలసిందిగా ప్రార్థన చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈనాడు సాధారణంగా ప్రతి ఊర్లో కూడాను చాలా చక్కగా ఈ కాకులకు వీటన్నిటికీ కూడా ఆహారాన్ని అందించడం జరుగుతుంది. నువ్వుల ఉండలు చేసుకొని తినటం జరుగుతుంది. ఎందుకంటే ఈ కాలం బాగా శీతాకాలం. ఇటువంటి శీతాకాలంలో మనం నువ్వుల ఉండలు తినటం వల్ల ఒంటికి కావలసినంత ఉష్ణోగ్రత చక్కగా లభిస్తుంది, వేడి కలగజేస్తుంది నువ్వు మనకి. కనుక ఆ నువ్వుల ఉండలు దానం చేయటం లేదా నువ్వులతో తయారు చేసినటువంటి ఇంకే ఇతర పదార్థాలన్నా మనం స్వీకరించటం కానీ ఇతరులకు ఇవ్వటం కానీ చెయ్యాలి. ఇవన్నీ చేసుకొని ఈ పండుగని అందరూ కూడా శుభ్రంగా సుఖంగా ఆనందంగా గడుపుకుంటారు అని చెప్పి ఆశిస్తూ ఉన్నాం. అలాగనే ఇంటి ముందు గొబ్బెమ్మల్ని పెట్టుకోవటం, హరిదాసులకి దానదక్షిణలు ఇవ్వటము, రంగవల్లులు చక్కగా తీర్చిదిద్దటము, ఇవన్నీ కూడాను మనకి పల్లెటూరుల్లో ఎంతో అందంగా కనపడుతూ ఉంటాయి. ఒక అద్భుతమైన సన్నివేశాన్ని మన కంటి ముందు చూపించేటువంటిదే ఈ sankranthi పండుగ.
Sankranthi అంటే సంక్రమణం అవ్వటము అనంటే ఒక రాశి నుండి మరొక రాశికి సూర్యుడు మారేటువంటి దాన్ని సంక్రమణము అంటున్నాం మనం. ఆ సంక్రమణాలు ప్రతి నెలా వస్తూనే ఉంటాయి. కానీ ఇది మకర సంక్రమణం కనుక దీన్ని మకర సంక్రాంతి అని చెప్పి మనం పిలుస్తూ ఉంటాం. అటువంటి మకర సంక్రాంతిని ఆధారంగా చేసుకునే ఈరోజు మకర పురుషుడు అంటాం ఆయన్ని. ఆయన ఏ వాహనం మీద ఈ సంవత్సరం వస్తే దానికి అనుగుణంగా రాబోయేటువంటి సంవత్సరంలో ఫలితాలు ఉంటాయి అని చెప్పి సాముద్రిక శాస్త్రం ప్రకారం, జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మనకి కొన్ని సిద్ధాంతాలు ఏర్పరిచారు. దాని ప్రకారము రైతులందరూ కూడా చాలా ఉత్సాహంగా అడుగుతారు, అయ్యా మకర పురుషుడు ఏ వాహనం మీద వచ్చాడు ఈ సంవత్సరము అని చెప్పి. అలాగా ఆ వాహనం మీద రావటం అనేది చాలా ప్రాధాన్యత సంతరించుకుంటున్నది కనుక దాన్ని కూడా మనం తెలుసుకోవటం మన సంస్కృతిలో భాగం. ఇవన్నీ మనం తెలుసుకొని చక్కగా ఈ పండుగని జరుపుకోవాలి అని చెప్పి ఆకాంక్షిస్తూ మరొకసారి మీ అందరికీ కూడా మకర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం.